కదా దాంట్లో వాళ్ళ నిజాయితీ ఎంత అన్నది. అతను ఈ రెండు చోట్లకే పరిమితం అయిపోతున్నాడు.
హ్మ్.
దాంతో కేడర్ అంతా అసంతృప్తికి గురవుతుంటే భారతి గారు వచ్చి చూసుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. గుడ్, మరి మంచిదే కదా.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు భువనేశ్వర్ గారు వచ్చి పలకరించలేదా కార్యకర్తలందరినీ? రోజు ఉపన్యాసం ఇవ్వలేదా?
హ్మ్.
వచ్చిన వాళ్ళు నాయకులు పరామర్శించడానికి వచ్చిన వాళ్ళందరితో మాట్లాడలేదా?
అవును.
కుప్పం ఎన్నికల్లో స్వయంగా భువనేశ్వర్ గారే కదా దగ్గరుండి చూసుకుంది.
హ్మ్.
చంద్రబాబు గారిని రెండు మూడు సార్లు అక్కడికి వెళ్ళారు, కానీ అక్కడే ఉండి మరీ చూసుకున్నారు కదా ఆవిడే. అట్లాగే ఇప్పటికి కూడా ఎవరన్నా నాయకులకు సంబంధించి, మహిళా నాయకులు వీళ్ళకి సంబంధించి ఆమె ట్వీట్లు కూడా చేస్తున్నారు కదా.
అవును. హ్మ్.
అంటే పార్టీని ఆమె హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నట్ట, చంద్రబాబు గారికి వ్యతిరేకంగా లోకేష్ గారికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్ట? లేదు కదా. పార్టీ ఆవిడ కూడా వాళ్ళ కుటుంబం పార్టీ అనేది ఆమె ఫీలింగు. బ్రాహ్మణి గారు మొన్న మంగళగిరిలో కార్యక్రమంలో పాల్గొన్నారు, ఉపన్యాసం ఇచ్చారు చక్కగా. వాళ్ళ కుటుంబం అన్నటువంటిది, కుటుంబం అంతా స్వీట్ ఫ్యామిలీ, అది బాధ్యతాయుతంగా ఉన్నారు, ఒకరికొకరు బాధ్యతలు పంచుకుంటున్నారు. అదే కదా అక్కడ రాస్తున్నది, మీరు మీరే రాస్తున్నారు కదా.
హ్మ్.
మరి ఇక్కడికి వచ్చేటప్పటికి jaganకి వ్యతిరేకంగానా లేకపోతే ఇంకొక రకంగానే ఎందుకు రాయడం? ఒకవేళ నిజమైతే, ఆ మాట్లాడింది నిజమైతే ఒకవేళ తప్పే ఉంది.
ఆ! అవును.
ఇప్పుడు విజయమ్మ గారు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వెళ్ళి ఇళ్ళకెళ్ళిన వాళ్ళందరితో మాట్లాడేవాళ్ళు కదా ఆవిడ.
హ్మ్.
ఆవిడ ఆమె తలుపేసుకుని కూర్చునేవాళ్ళే ఏంటి? మాట్లాడతారు కదా. షర్మిల మాట్లాడేది కదా ఇదివరకు.
అవును. హ్మ్.
ఏముంది అందులో? దాంట్లో అంటే ఏంటి అక్కడ jagan